మొదటి ప్రేమను కలిగి ఉండాలి. నీ మొదటి ప్రేమను విడిచిపెట్టావు. ఎలాగ మొట్టమొదటి ఎలాంటి భక్తిలో ఉన్నావు? చిన్నప్పుడు ఎంత భక్తిగా ఉన్నావు? సండే స్కూల్కి వస్తూ చిన్నప్పుడు భక్తి నేర్చుకొని మరి దేవునికి ఇష్టమైన బిడ్డగా పాటలు పాడుతూ, దేవునికి ఇష్టమైన బిడ్డగా దేవుని పని కార్యక్రమం అన్నింటిలో పాలు పంపులు పొందుకుంటూ చాలా ఆసక్తి కలిగి ఉన్నావు. ఇప్పుడైతే ఆసక్తి నీకు లేదు. ప్రతి సంఘంలో ఉన్నారు అలాగా. కాబట్టి మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, దిద్దుకోండి అని ముందు ఏడు సంఘాలకి ఏడు ఉత్తరాలు రాపించాడు. యేసయ్య తన ఇష్టమైన శిష్యుల ద్వారా యోహాను ద్వారా రాపించాడు. ఆ తర్వాత ఉత్తరాలు రాపించిన తర్వాత ప్రభు ఏమన్నాడంటే, పరలోకం చూస్తావా యోహాను? పరలోకం చూడాలి ఎంతమందికి ఆశ ఉంటే చేయొత్తండి. నేను పరలోకం చూడాలి. భూలోకంలోనే ఉంటావా? పరలోకం చూడాలని ఆశ లేదా? ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు.